ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ మూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిప్పుడు నూతన సంబంధాల్లోకి వెళ్తున్నారు కనుక ఇక్కడ కర్మబంధన సంబంధాలను మర్చి కర్మాతీతులుగా అయ్యే పురుషార్థం చేయండి. ప్రశ్న: తండ్రి ఎటువంటి పిల్లలను భలే భలే అని, వాహ్ వాహ్ అని మహిమ చేస్తారు? అందరికంటే ఎక్కువగా ఎవరికి ప్రీతినిస్తారు? జవాబు: బాబా పేద పిల్లలను వాహ్ వాహ్ అని మహిమ చేస్తారు. వాహ్ పేదరికమా వాహ్, ఆనందంగా రెండు రెట్లు తృప్తిగా తింటారు, లోభం లేదు. పేద పిల్లలే తండ్రిని చాలా ప్రీతిగా స్మృతి చేస్తారు. బాబా చదువురాని పిల్లలను చూసి సంతోషిస్తారు, ఎందుకంటే వారు చదివిన దాన్ని మర్చిపోయేందుకు శ్రమ చేయవలసిన అవసరం లేదు. ఓం శాంతి. ఇప్పుడు తండ్రి పిల్లలతో ప్రతిరోజు స్వయంను ఆత్మగా భావించమని చెప్పవలసిన అవసరం లేదు. ఆత్మాభిమాని భవ లేక దేహీ అభిమాని భవ రెండూ ఒకటే కదా. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలోనే ఎనభై నాలుగు జన్మల పాత్ర నిండి ఉంది. ఒక్క శరీరాన్ని తీసుకుంటుంది, పాత్రను అభినయిస్తుంది, తర్వాత శరీరం సమాప్తమైపోతుంది. ఆత్మ అవినాశి. పిల్లలైన మీకిప్పుడే ఈ జ్ఞానం లభిస్తుంది. ఇతరులెవ్వరికీ ఈ విషయాలు తెలియవు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ప్రయత్నం చేసి ఎంత ఎక్కువ సాధ్యమైతే అంత తండ్రిని స్మృతి చేయండి. వ్యాపార వ్యవహారాలలో మునిగిపోతే స్మృతి అంతగా నిలవదు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల్ పుష్ప సమానంగా పవిత్రంగా అవ్వాలి. సాధ్యమైనంత ఎక్కువగా నన్ను స్మృతి చేయండి. మనం యోగంలో కూర్చోవాలని కాదు, నిష్ఠ అనే పదం కూడా తప్పే. వాస్తవానికి స్మృతి. ఎక్కడ కూర్చుని ఉన్నా తండ్రిని స్మృతి చేయండి. మాయా తుఫాన్లైతే చాలా వస్తాయి. ఒకరికి ఏదో గుర్తొస్తుంది, ఇంకొకరికి ఇంకేదో స్మృతి వస్తుంది. తుఫాన్లు తప్పకుండా వస్తాయి. ఆ సమయంలో అవి రాకుండా నిర్మూలించేందుకు ప్రయత్నించాలి. ఇక్కడ కూర్చుని ఉండగానే మాయ చాలా సతాయిస్తూ ఉంటుంది. యుద్ధం అంటే ఇదే కదా. ఎంత తేలిగ్గా ఉంటారో అంత బంధనాలు తగ్గిపోతాయి. మొదట ఆత్మ నిర్బంధనంగా ఉంటుంది. జన్మ తీసుకున్న తర్వాత తల్లిదండ్రుల పైకి బుద్ధి వెళ్తుంది. తర్వాత భార్యను దత్తు తీసుకుంటారు. ఏ వస్తువైతే ఎదురుగా ఉండదో దాని స్మృతి వస్తుంది.
పిల్లలు పుట్టగానే వారి స్మృతి సతాయిస్తుంది. ఇప్పుడు మీరు ఇదంతా మర్చిపోవాలి. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఎందుకంటే తండ్రికే మహిమ ఉంది. మీ తల్లి తండ్రి సర్వస్వము వారే కనుక వారు నన్నొక్కరినే స్మృతి చేయండి. వారు మీకు భవిష్యత్తు కొరకు అన్ని నూతనమైనవే ఇస్తారు. నూతన సంబంధంలోకి తీసుకువస్తారు. సంబంధాలు అక్కడ కూడా ఉంటాయి కదా. ఏదో ప్రళయం అయిపోతుందని కాదు. మీరు ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. ఎవరైతే చాలా మంచి మంచి వారిగా ఉన్నారో వారు తప్పకుండా శ్రేష్టమైన కులంలో జన్మ తీసుకుంటారు. మీరు చదువుతున్నదే భవిష్య ఇరవై ఒక్క జన్మల కొరకు. చదువు పూర్తి అవగానే ప్రాలబ్ధం ప్రారంభమవుతుంది. స్కూల్లో చదువుకుని బదిలీ అవుతారు కదా. మీరు కూడా శాంతిధామము సుఖధామానికి బదిలీ అవుతారు. ఈ చీచీ ప్రపంచం నుండి విడుదలైపోతారు. దీని పేరే నరకం. సత్యుగాన్ని స్వర్గము అని అంటారు. ఇక్కడ మనుషులు చాలా గాఢ అంధకారంలో ఉన్నారు. ధనవంతులు మాకిక్కడే స్వర్గం ఉందని భావిస్తారు. స్వర్గం నూతన ప్రపంచంలోనే ఉంటుంది. ఈ పాత ప్రపంచం వినాశనమవుతుంది. ఎవరైతే కర్మాతీత స్థితిని పొందుకుంటారో వారు ధర్మరాజపురిలో ఏ శిక్షలు అనుభవించరు. స్వర్గంలో అయితే శిక్షలే ఉండవు. అక్కడ గర్భం కూడా మెహల్గా ఉంటుంది. దుఃఖం కలిగించే మాటే ఉండదు. ఇక్కడ గర్భశైలిలో శిక్షలు అనుభవిస్తూనే ఉంటారు. మీరు ఎన్నిసార్లు స్వర్గవాసులుగా అవుతారు? ఇది స్మృతిలో ఉన్న చక్రమంతా స్మృతిలో ఉంటుంది. ఒక్క మాటే లక్షల రూపాయలకు సమానమైనది. ఇది మర్చిపోయి దేహాభిమానంలోకి రావటం వలన మాయా నష్టం కలగజేస్తుంది. ఇదే కష్టం. కష్టపడకుండా ఉన్నత పదవి పొందలేరు. బాబాతో, బాబా మాకు చదువు రాదు, మాకేమీ తెలియదు అని చెప్తారు. బాబా సంతోషిస్తారు. ఎందుకంటే ఇక్కడ చదువుకున్నదంతా మర్చిపోవాల్సి ఉంటుంది. శారీర నిర్వహణ మొదలైన వాటి కొరకు కొద్ది సమయానికి చదువుకోవాలి. ఇవన్నీ సమాప్తమైపోతాయని తెలుసు కదా. ఎంత సాధ్యమైతే అంత తండ్రిని స్మృతి చేయాలి. రొట్టి ముక్కలు సంతోషంగా తినాలి. ఈ రోజుల్లోని పేదరికమా వాహ్! సుఖంగా రొట్టి ముక్కలు తినాలి, లోపముండరాదు. ఈ రోజుల్లో ధాన్యము ఎక్కడ దొరుకుతుంది? చక్కెర మొదలైనవి కూడా రాను రాను లభించనే లభించవు. మీరు ఈశ్వర్య సేవ చేస్తున్నారు కనుక మీకు ప్రభుత్వం ఇస్తుందని కాదు. గవర్నమెంట్కు ఏమీ తెలియదు. అందుకే పిల్లలకు చెప్తారు, మీరు వెళ్ళి ప్రభుత్వానికి మేమంతా కలిసి తల్లిదండ్రుల వద్దకు వెళ్తాము, పిల్లల కొరకు వారికి టోలీ పంపవలసి ఉంటుంది అని అర్థం చేయించండి.
ఇక్కడైతే లేనేలేదు అని నేరుగా చెప్పేస్తారు. విధి లేక కొద్దిగా ఇస్తారు. ఎలాగైతే షౌకార్లు ఫకీర్లకు పిడికిల నిండా ఇస్తారు, పేదవారైతే కొద్దిగా ఇస్తారు. చక్కెర మొదలైనవి వస్తాయి, కానీ పిల్లల యోగం తక్కువైపోతుంది. స్మృతిలో ఉండనందున దేహాభిమానంలోకి రావటం వలన ఏ కార్యము జరగదు. ఈ పని యోగం ద్వారా జరిగినంతగా చదువు ద్వారా జరగదు. అది చాలా తక్కువగా ఉంది. మాయా స్మృతిని ఎగరగొట్టేస్తుంది. మహావీరులను ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. మంచి మంచి ఫస్ట్ క్లాస్ పిల్లలపై కూడా గ్రహచారం కూర్చుంటుంది. గ్రహచారం కూర్చునేందుకు ముఖ్య కారణం యోగం తక్కువ అవ్వటమే. గ్రహచారం వలన నామరూపాలలో చిక్కుకుని చస్తారు. ఇది చాలా పెద్ద గమ్యం. ఒకవేళ సత్యమైన లక్ష్యంను పొందాలి అంటే స్మృతిలో ఉండవలసి వస్తుంది. తండ్రి చెప్తున్నారు, ధ్యానం కంటే జ్ఞానం మంచిది, జ్ఞానం కంటే స్మృతి మంచిది. ధ్యానంలోకి ఎక్కువగా వెళ్ళటం వలన మాయవీ భూతాల ప్రవేశం జరుగుతుంది. చాలామంది వ్యర్థంగా ధ్యానంలోకి వెళ్తూ ఉంటారు, ఏమేమో చెప్తూ ఉంటారు. వాటిని నమ్మకండి. జ్ఞానమైతే బాబా మురళీలో లభిస్తూ ఉంటుంది. తండ్రి హెచ్చరిస్తూ ఉంటారు, ధ్యానం దేనికి పనికిరాదు. అందులో మాయ ప్రవేశత చాలా ఉంటుంది. అందులో అహంకారం వచ్చేస్తుంది. జ్ఞానం అందరికీ లభిస్తూ ఉంటుంది. జ్ఞానం ఇచ్చేవారు శివబాబా. మమ్మాకు కూడా ఇక్కడి నుండే జ్ఞానం లభించేది కదా. వారికి కూడా మన్మనాభవ అని చెప్తారు. తండ్రిని స్మృతి చేయండి, దైవీ గుణాలను ధారణ చేయండి. మేము దైవీ గుణాలను ధారణ చేస్తున్నామా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. ఇక్కడే దైవీ గుణాలను ధారణ చేయాలి. ఎవరినైనా గమనించండి, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ స్థితి ఉంటుంది, సంతోషంగా పనిచేస్తారు. గంట తర్వాత క్రోధభూతం వస్తే సమాప్తం. అయ్యో మేము తప్పు చేశామే అని తర్వాత గుర్తుకొస్తుంది. మళ్ళీ బాగుపడతారు. గడియ గడియాల చాట్రేసేవారు బాబా వద్ద చాలామంది ఉన్నారు. ఇప్పుడు చూస్తే చాలా మధురంగా ఉంటారు. అటువంటి పిల్లలపై సమర్పణ అవుతానని బాబా చెప్తారు. గంట తర్వాత ఏదో ఒక విషయంలో కోపగించుకుంటారు. క్రోధం వచ్చిందంటే చేసిన సంపాదనంతా సమాప్తమైపోతుంది. ఇప్పుడిప్పుడే సంపాదన, ఇప్పుడిప్పుడే నష్టం వాటిల్లుతుంది.
ఆధారమంతా స్మృతి పైన ఉంది. జ్ఞానం చాలా సహజం. చిన్నపిల్లలు కూడా అర్థం చేసుకునేస్తారు. కానీ నేను ఎవరో, ఎలా ఉన్నానో యథార్థ రీతిలో తెలుసుకోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఇలా చిన్నపిల్లలు స్మృతి చేయలేరు. మనుషులు మరణించేటప్పుడు భగవంతుని స్మృతి చేయమని చెప్తారు. కానీ యథార్థంగా తెలియనందున ఎవ్వరూ స్మృతి చేయలేరు. ఎవ్వరూ వాపస్ వెళ్ళలేరు. వికర్మలు కూడా వినాశనం అవ్వవు. రచయిత రచనల గురించి మాకు తెలియదని ఋషులు మునులు తరతరాల నుండి చెప్తూ వచ్చారు. వారైనా కొంచెం సతోగుణం గలవారిగా ఉండేవారు. ఈనాటి తమోప్రధాన బుద్ధి గలవారు ఎలా తెలుసుకోగలరు? తండ్రి చెప్తున్నారు, ఈ లక్ష్మీనారాయణులు కూడా తెలియదు. రాజారాణులకే తెలియదంటే ప్రజలు ఎలా తెలుసుకుంటారు? ఎవరికీ తెలియదు. ఇప్పుడు కేవలం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మీలో కూడా ఎవరో కొందరు మాత్రమే యథార్థంగా తెలుసుకున్నారు. బాబా క్షణక్షణం మర్చిపోతాము అని చెప్తారు. తండ్రి చెప్తున్నారు, ఎక్కడకు వెళ్ళినా కేవలం తండ్రిని స్మృతి చేయండి. ఇది చాలా గొప్ప సంపాదన. మీరు ఇరవై ఒక్క జన్మలకు నిరోగులుగా అవుతారు. ఇటువంటి తండ్రిని అంతర్ముఖులుగా అయి స్మృతి చేయాలి కదా. కానీ మాయ మర్పించి తుఫానులోకి తీసుకొస్తుంది. ఇందులో అంతర్ముఖులుగా అయి విచారసాగర మంథనం చేయాలి. విచారసాగర మంత్రం చేసే విషయం కూడా ఇప్పటిదే. ఇది పురుషోత్తములుగా అయ్యే సంగం యుగం. ఇది కూడా అద్భుతమే. ఒకే ఇంట్లో మేము సంగం యుగంలో ఉన్నాము, నా పతిని పిల్లలు కలియుగంలో ఉన్నారు అని పిల్లలైన మీరు తెలుసుకున్నారు. ఎంత వ్యత్యాసం ఉంది! చాలా లోతైన విషయాన్ని తండ్రి అర్థం చేస్తున్నారు. ఇంట్లో ఉంటున్న మేము పుష్పాలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని బుద్ధిలో ఉంటుంది. ఇవి అనుభవంతో చెప్పిన మాటలు. ప్రాక్టికల్గా శ్రమ చేయాలి. స్మృతి చేసే శ్రమ చేయాలి. ఒకే ఇంట్లో ఒకరు హంస అయితే మరొకరు కొంగ. కొంతమంది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటారు. వికారాల సంకల్పం కూడా ఎప్పుడూ రాదు. జతలో ఉంటున్న పవిత్రంగా ఉంటారు. ధైర్యం చూపిస్తారు. కనుక వారికి ఎంతో ఉన్నతమైన పదవి లభిస్తుంది. అటువంటి పిల్లలు కూడా ఉన్నారు కదా. కొంతమంది వికారాల కొరకు ఎంతగా కొడతారు, జగడాలు చేస్తారు. సంకల్పంలో కూడా అపవిత్రమయ్యే సంకల్పం రాని వారుగా ఉండాలి. అటువంటి స్థితి ఉండాలి.
బాబా అన్ని రకాలుగా సలహా ఇస్తూ ఉంటారు. శ్రీశ్రీ మతం ద్వారా మనం శ్రీ లక్ష్మి శ్రీ నారాయణునిగా అవుతామని మీకు తెలుసు. శ్రీ అంటేనే శ్రేష్టము. సత్యుగంలో నెంబర్ వన్ శ్రేష్టమైన వారుంటారు. త్రేతాయుగంలో రెండు డిగ్రీలు తక్కువైపోతాయి. ఈ జ్ఞానం పిల్లలైన మీకు ఇప్పుడే లభిస్తుంది. ఈ ఈశ్వర్య సభలోని నియమం, ఎవరికైతే జ్ఞానరత్నాల విలువ ఉంటుందో, ఎప్పుడూ ఆవలింతలు మొదలైనవి చేయరో అటువంటి వారే ఎదుట కూర్చోవాలి. కొంతమంది పిల్లలు తండ్రి ఎదురుగా కూర్చుని కూడా ఆవలిస్తూ తూగుతూ ఉంటారు. అటువంటి వారు పోయి వెనక కూర్చోవాలి. ఇది పిల్లల ఈశ్వర్య సభ. కానీ కొంతమంది బ్రాహ్మణీలు అటువంటి వారిని కూడా తీసుకొస్తారు. వాస్తవానికి తండ్రి ద్వారా ధనం లభిస్తుంది. ఒక్కొక్క మహావాక్యం లక్షల రూపాయల విలువైనది. జ్ఞానం లభించేది సంగం యుగంలోనే అని మీకు తెలుసు. బాబా, మేము మళ్ళీ బేహద్ వారసత్వాన్ని పొందుకునేందుకు వచ్చామని మీరంటారు. మధురాతి మధురమైన పిల్లలకు బాబా మాటి మాటికి చెప్తున్నారు, ఇది చీచీ ప్రపంచం, మీది అనంతమైన వైరాగ్యం. బాబా చెప్తున్నారు, ఈ ప్రపంచంలో మీరు ఏమేం చూస్తున్నారో అవి రేపుండవు. మందిరాలు మొదలైన వాటి నామరూపాలే ఉండవు. అక్కడ స్వర్గంలో ఉన్నవారికి పాత వస్తువులను చూడవలసిన అవసరం ఉండదు. ఇక్కడైతే పాత వస్తువులకు చాలా విలువ ఉంటుంది. వాస్తవానికి ఒక్క తండ్రికి తప్ప ఏ వస్తువుకు విలువ లేదు. తండ్రి చెప్తున్నారు, నేను రాకుంటే మీరు రాజ్యాన్ని ఎలా తీసుకుంటారు? ఎవరికి తెలిసి ఉంటుందో వారే వచ్చి తండ్రి నుండి వారసత్వం తీసుకుంటారు. అందుకే కోటికొక్కరు అని అంటారు. ఏ విషయంలోనూ సందేహం రాకూడదు. భోగ్ పెట్టటం మొదలైన వాటన్నిటికీ ఆచారం పద్ధతులు ఉన్నాయి. దీనికి జ్ఞానము మరియు స్మృతులకు ఏ సంబంధమూ లేదు. ఇక ఏ ఇతర విషయాలతో మీకు సంబంధం లేదు. కేవలం రెండు విషయాలు. అల్ఫ్ అంటే పరమాత్మ, బే అంటే బాదుషాహి ఆస్తి. అల్ఫ్ అని భగవంతుణ్ణి అంటారు. వ్రేలి ద్వారా కూడా పైకి సూచిస్తారు కదా, ఆత్మ సూచిస్తుంది కదా. తండ్రి చెప్తున్నారు, భక్తి మార్గంలో మీరు నన్ను స్మృతి చేస్తారు. మీరందరూ నా ప్రేయస్సులు. బాబా కల్పకల్పం వచ్చి మనుషు మాతృలందరినీ దుఃఖం నుండి విడిపించి సుఖశాంతుల్నిస్తారని కూడా మీకు తెలుసు. అందుకే బాబా బోర్డుపై విశ్వంలోని శాంతిని అనంతమైన తండ్రి ఎలా స్థాపిస్తున్నారో వచ్చి తెలుసుకోండి అని రాయమని చెప్తూ ఉంటారు.
ఒక్క క్షణంలో ఇరవై ఒక్క జన్మలకు విశ్వాధికారులు కావాలి అంటే వచ్చి తెలుసుకోండి అని రాయండి. ఇంట్లో బోర్డు తగిలించండి. మూడు అడుగుల స్థలంలో మీరు అతిపెద్ద ఆసుపత్రిని, విశ్వవిద్యాలయాన్ని తెరవవచ్చు. స్మృతి ద్వారా ఇరవై ఒక్క జన్మలకు నిరోగులుగా అవుతారు. చదువు ద్వారా స్వర్గ చక్రవర్తి పదవి లభిస్తుంది. మేము స్వర్గానికి అధికారులమని ప్రజలు కూడా అంటారు. నేటి మనుషులకు సిగ్గేస్తుంది, ఎందుకంటే నరకంలో ఉన్నారు. మా తండ్రి స్వర్గస్థులైనారు అని స్వయంగా అంటున్నారు అంటే వారు నరకవాసులే అని కదా అర్థం. మరణించినప్పుడు స్వర్గంలోకి వెళ్తారు. ఎంత సహజమైన విషయం. మంచి పనులు చేసేవారి గురించి విశేషంగా వీరు చాలా మహాదానులుగా ఉండేవారని చెప్తారు. వీరు స్వర్గస్థులయ్యారని చెప్తారు. కానీ స్వర్గానికి ఎవ్వరూ వెళ్ళలేరు. నాటకం పూర్తి అయినప్పుడు అందరూ స్టేజ్ పైకి వచ్చి నిలబడతారు. పాత్రధారులందరూ ఇక్కడకు వచ్చేసిన తర్వాత యుద్ధం ప్రారంభమవుతుంది. తర్వాత వాపస్ వెళ్తారు. శివుని ఊరేగింపు అని అంటారు కదా, శివుని జతలో ఆత్మలన్నీ వెళ్తాయి. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తి అయినాయి. ఇదే ముఖ్యమైన విషయం. సర్పము పాత కుబుసం వదిలి కొత్తది ధరించినట్లు మీరిప్పుడు ఈ పాత శరీరంను వదలాలి. మీరు నూతన శరీరాన్ని సత్యుగంలో తీసుకుంటారు. శ్రీకృష్ణుడు చాలా సుందరమైనవాడు. అతనిలో చాలా ఆకర్షణ ఉంటుంది. అతనిది ఫస్ట్ క్లాస్ శరీరం. అలాంటి శరీరాన్ని మనం తీసుకుంటాము. మేము నారాయణునిగా అవుతామని అంటారు కదా. ఇది కూలిపోయిన చీచీ శరీరం. దీనిని వదిలి మనం నూతన ప్రపంచంలోకి వెళ్తాము. మేము నరుణ్ నుండి నారాయణునిగా అవుతున్నాము అని అన్నప్పుడు ఆ విషయం స్మృతి చేస్తూ ఉంటే ఖుషి ఎందుకుండదు? ఈ సత్యనారాయణ కథను బాగా అర్థం చేసుకోండి. మీరు ఏది చెప్తారో అది చేసి చూపించండి. చెప్పటం చేయటం ఒకే విధంగా ఉండాలి. వ్యాపారాలు మొదలైనవి కూడా భలే చేయండి. చేతులు పనివైపు, హృదయం తండ్రి స్మృతి వైపు ఉండాలి. ఎంతెంత ధారణ చేస్తారో అంతకు మీకు జ్ఞాన విలువ పెరుగుతూ ఉంటుంది. జ్ఞానధారణ ద్వారా మీరు ఎంతో ధనవంతులుగా అవుతారు. ఇది ఆత్మిక జ్ఞానం. మీరు ఆత్మలు. ఆత్మయే శరీరం ద్వారా మాట్లాడుతుంది. ఆత్మయే జ్ఞానం ఇస్తుంది. ఆత్మయే ధారణ చేస్తుంది.
నచ్చ మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ పాత ప్రపంచంలోని పాత వస్తువును చూస్తున్నా చూడనట్లు ఉండాలి. నరుని నుండి నారాయణునిగా అయ్యేందుకు చెప్పటం చేయటం సమానంగా ఉండాలి. సెకండ్ పాయింట్, అవినాశి జ్ఞానరత్నాలకు విలువనివ్వాలి. ఇది చాలా గొప్ప సంపాదన. ఇందులో ఆవలింతలు లేక తూగు రాకూడదు. నామరూపాల గ్రహచారం నుండి రక్షింపబడేందుకు స్మృతిలో ఉండు పురుషార్థం చేయాలి. ఈరోజు వరదానము, తండ్రి ఛత్రఛాయ క్రింద సున్నితమైన పరిస్థితుల్లో కూడా కమల్ పుష్ప సమానం న్యారా మరియు ప్యారాభవ. సంగం యుగంలో తండ్రి సేవాదారిగా అయి వచ్చినప్పుడు ఛత్రఛాయ రూపంలో పిల్లలకు సదా సేవ చేస్తారు. స్మృతి చేస్తూనే ఒక్క సెకండ్లో తోడుగా ఉన్నారనే అనుభవం అవుతుంది. ఈ స్మృతి అనే ఛత్రఛాయ ఎటువంటి సున్నితమైన పరిస్థితుల్లోనైనా కమల్ పుష్ప సమానం న్యారా మరియు ప్యారాగా చేసేస్తుంది. న్యారా అంటే అతీతంగా, ప్యారాగా అంటే ప్రేమ అని అర్థం. శ్రమ అని అనిపించదు. తండ్రిని ముందుంచుకోవటం ద్వారా, స్వాస్థితిలో స్థితమవటం ద్వారా ఎటువంటి పరిస్థితి అయినా పరివర్తన అయిపోతుంది. స్లోగన్: మాటలనే పర్దాను మధ్యలో రానివ్వకుంటే తండ్రి తోడు అనుభవం అవుతూ ఉంటుంది. అవ్యక్త సూచన: ఆత్మీక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి. అంతర్ముఖులుగా అవ్వండి. ఎటువంటి విఘ్నం నుండి అయినా ముక్తులుగా అయ్యేందుకు యుక్తి ఒక్క సెకండ్లో స్వయం యొక్క స్వరూపం అనగా ఆత్మీక జ్యోతి స్వరూపం స్మృతిలోకి రావాలి. మరియు కర్మలో నిమిత్త భావం యొక్క స్వరూపం ఉండాలి. ఈ డబల్ లైట్ స్వరూపంలో స్థితమైపోతే సెకండ్లో హై జంప్ చేసేస్తారు. ఏ విఘ్నము మీరు ముందుకు పోకుండా ఆటంకం వేయలేదు. అచ్చా, ఓం శాంతి.